2 స్ట్రోక్కి 4 స్ట్రోక్ డిఫరెన్స్ ఏంటంటే, మొత్తం ఇంజిన్లో 4 సైకిల్ జరగాల, అది దీంట్లో 2 స్ట్రోక్లో రెండే సార్లు జరిగిపోద్ది. అది 4 సైకిల్ కూడా రెండే సార్లు ఖతం చేస్తుంది. 4 స్ట్రోక్లు అట్ట కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా చేస్తుంది. ఇది బోరు సిలిండర్, ఇది ఆ బోరు లోపల పిస్టన్ ఉంటుంది. ఆ పిస్టన్ ఒకసారి కిందకు పోయినప్పుడు, 2 స్ట్రోక్ చెప్తాను, ఒకసారి కిందకు పోయినప్పుడు ఇటు ఉంటుంది పిస్టన్. ఆ పిస్టన్ కిందకు పోయినప్పుడు ఇంటెక్ కంబర్షన్ ఒకసారి అవుతుంది. ఇంటెక్ కంబర్షన్ ఒకసారి అంటే, ఇంటేక్ అంటే పెట్రోల్ తీసుకునేది, అది కంబర్షన్ ఒకసారి అవుతుంది కిందకు పోయినప్పుడు 2 స్ట్రోక్లో. మళ్ళీ అదే పిస్టన్ పైకి వచ్చినప్పుడు పవరు ఎగ్జాస్ట్ ఒకేసారి బయటకు వచ్చేస్తుంది, పవర్ ఎగ్జాస్ట్ ఒకేసారి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 4 స్ట్రోక్లో అట్ట అవ్వదు, ఇంటేకే సపరేటు, పవరే సపరేటు, కంబర్షనే సపరేటు, ఎగ్జాస్టే సపరేటు, మొత్తం సపరేట్ సపరేట్ సైకిల్ అవుతుంది. 2 స్ట్రోక్లో అట్లా ఉండదు, ఒక్కసారి కిందకు పోయినప్పుడు పిస్టన్ 2 సైకిల్ ఒకేసారి అయిపోద్ది, ఇంటేక్ కంబర్షన్ ఒకసారి అవుతుంది, మళ్ళీ ఆ పిస్టన్ పైకి వచ్చినప్పుడు పవరు ఎగ్జాస్ట్ ఒకేసారి అయిపోద్ది. అందుకని చెప్పి కొంచెం క్విక్ ఉంటుంది ఇది, అందుకని చెప్పి 2 స్ట్రోక్ ఇంజిన్ కొంచెం క్విక్ ఉంటుంది.